కొంతమంది యేసు అని పేరు పెట్టుకుంటారు. పెట్టుకుని ఇష్టపడిన అమ్మాయి కాదందని చెప్పి వాళ్ళు నరకటం, చంపేయటం. పేరు పెట్టుకుంటే ఏంటి, వాళ్ళు క్రైస్తవులు కాదు, పేరు పెట్టుకున్నారు అంతే. మీకు అర్థమవుతుందా? నిజమైన క్రైస్తవుడు ఎలా ఉంటాడంటే ఇష్టపడిన వ్యక్తి కోసం వాళ్ళ యొక్క కష్టం, చెమట వాటన్నిటినీ కూడా ఏమీ లెక్క చేయరు. వాటిని ఉచితంగా ఆ వ్యక్తి కోసం దారబోసే వ్యక్తిగా ఉంటారు. 7 సంవత్సరాలు అయిపోయింది. అయితే ఇంకా 7 సంవత్సరాలు అయిపోయిన తర్వాత పెద్ద కుమార్తెనిచ్చి పెళ్లి చేసిన తర్వాత యాకోబు అంటాడు, మరి నేను నీకు ఇంతకే కొలువు చేసింది ఎవరి కోసం? నీ చిన్న కుమార్తె కోసం కదా, నేను రాహేలు కోసం అని అంటే రాహేలు కోసం మరలా 7 సంవత్సరాలు మరలా కొలువు చేయమని అడుగుతాడు. కొలువు చేయమంటే సరే మరి 7 సంవత్సరాలు కొలువు చేశాడంట. 27వ వచనం చదువుతున్నాను. ఈమె యొక్క వారం సంపూర్ణం చేయము, నీవు ఇక 7 సంవత్సరములకు నాకు కొలువు చేసిన యెడల అందుకే ఆమెను కూడా నీకు ఇచ్చేదని చెప్పగా. ఇంకొక 7 సంవత్సరాలు పనిచేయ బాబు. ఏంటి కొలువు చేయటం పని చేయటం అంటే లాభానికంటే మేకలు ఉన్నాయంట, వాటిని కాయాలి, మేపాలి, అడవి తీసుకురావాలి. ఏమంటే జీతం లేకుండా ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉన్నారా? అస్సలు ఎవరూ పని చేయరు, జీతం కావాలి. కానీ యాకోబు ఏం ఆశించలా, రాహేలు కోసమే తన మామయ్యకున్న మేకలు, గొర్రెలు, పశు సంపదను అంతటిని అడవికి తీసుకెళ్ళి వాటిని మేపి తీసుకుని వచ్చి అట్లా ఇంకొక 7 సంవత్సరాలు పనిచేశాడు. ఇప్పుడు మొదటి 7 సంవత్సరాలు, రెండోసారి 7 సంవత్సరాలు, 14 సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు? 14 సంవత్సరాలు. 14 సంవత్సరాల పాటు యాకోబు ఒక్క రాహేలు విషయమే 14 సంవత్సరాలు పనిచేశాడు. చూసారా, ప్రేమించడం అని అంటే ప్రేమించిన వ్యక్తి కోసం ఆ వ్యక్తి దగ్గర నుంచి ఏది మనం స్వలాభాన్ని ఆశించం. ఇది క్రైస్తవం అనుకున్న లక్షణం. యాకోబు అసలు ఏది ఆశించలే, నాకు రాహేలు ఇస్తే చాలు అనుకున్నాడు. నా కష్టం ఎంత వ్యర్థమైపోతుంది, ఎంత కష్టం, ఎంత శ్రమ పడుతున్నానే, ఈ మాటలు ఏం లేవు అసలు. అర్థమవుతుందా? ఆ రాహేలు కోసం 14 సంవత్సరాలు కష్టపడ్డాడు. అయితే ఇప్పుడు రాహేలును ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత 30 వచనం చదువుతున్నాను. ఆదికాండం 29 అధ్యాయం 30 వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే, మరియు అతడు లేయ కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి 7 ఏండ్లు కొలువు చేశాడు. ఇంకెన్ని సంవత్సరాలు అంట? మరలా ఇంకొక 7 సంవత్సరాలు, 3 ఏళ్ళు 21 సంవత్సరాలు. 21 సంవత్సరాల పాటు యాకోబు తన మామయ్య దగ్గర చక్కగా పనిచేశాడు. తన యవన కాలం అంత కష్టం అంతా ఖర్చు పెట్టాడు, ఫలితం ఆశించల. అర్థమవుతుందా? నిజమైన క్రైస్తవుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఆ క్రైస్తవుడు కట్నం ఆశించడు, ఎదుటి వారి దగ్గర నుంచి ఏది ఇవ్వడు. ఇప్పుడు కట్నానికి ఇంకో పేరు పెట్టారు, కొత్త పేరు.
పెళ్లి ఖర్చులు ఏంటంటే ఇద్దరికి భారం అవ్వకుండా ఉండటానికి పెళ్లి ఖర్చులు, మీరు సగం మేము సగం. ఆ సగంలో కూడా ఏంటి, సగంలో కూడా ఒక 6 లక్షలు ఇవ్వండి, 10 లక్షలు ఇవ్వండి, మేము ఒక 10 లక్షలు, మీరు ఒక 10 లక్షలు. చూడండి, ఒక్కరోజు పెళ్లి కోసం ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు దారపోసు. ఆ రోజు పెళ్ళికి వచ్చిన ఆ పూట తింటారు, ఇంటికి వెళ్ళిపోతారు, ఆ రోజు మర్చిపోతారు, అయిపోయింది. కానీ దానికోసం ఎన్ని లక్షలైనా మనం ఖర్చు పెడతాం. కానీ ఆ లక్షలో కొంత ఎవరికైనా పేదలకు సహాయం చేయటము, లేని వారికి, దిక్కు లేని వారికి ఇవ్వటము, ఏదైనా చేస్తే అది ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. అర్థమవుతుంది. చాలామంది ఈ విషయాలు గమనించారు. అందుట్లో కూడా పెళ్ళికి పిలిచేవారిని కూడా ఎవరిని పిలుస్తాను తెలుసా? ఎక్కువ మన బంధువుల్ని, వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ని, వాళ్ళని వరకే మనం ఆ కార్డులు ఇచ్చి వాళ్ళని రమ్మంటాం. కానీ ఎవరైనా లేనిలో ఉన్నవారు వస్తే చాలామంది మన లోపల కూడా నో ఎంట్రీ. చూడండి, నిజమైన క్రైస్తవుడు ఎలా ఉంటాడంటే, నిజమైన క్రైస్తవుడు ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు అంటే పెళ్లి చేసుకోవచ్చు. కానీ అవతలి వ్యక్తి కూడా ఎవరిని పెళ్లి చేసుకోవాలంటే విశ్వాసినే పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు యాకోబు రాహేలుని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. మరి రాహేలుని ఇష్టపడి పెళ్లి చేసుకున్నందుకు మరి దేవుడు మరి యాకోబుని ఏమన్నా మందలించాడా అని అంటే లేదు. రాహేలులో నుంచే దేవుడు ఏం చేశాడు తెలుసా? యోసేపుని యాకోబుకు అనుగ్రహించాడు. చూసారా, మనం అనుకున్న ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఏమో నేను తప్పుడు నిర్ణయం తీసుకున్నానేమో, తప్పుడు ఆలోచన ప్రకారం వెళ్తున్నానేమో అనుకుంటామేమో. కానీ కొన్నిసార్లు దేవుడు నువ్వు ఏ స్థితిలో ఆ కమిట్మెంట్తో ఉండి నువ్వు ఎదుటి వ్యక్తి కోసం నువ్వు అంతగా శ్రమపడి నీ జీవితం మొత్తం కూడా తన కోసం నువ్వు ఖర్చు పెట్టావో దాన్ని చూస్తున్న వ్యక్తి దేవుడు, దానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. యోసేపు పుట్టాక యాకోబుకి ఎంతో సంతోషం అంట. తన వృద్ధాప్యం మందు పుట్టినవాడని రాయబడింది. యోసేపు ఎప్పుడు పుట్టాడంట? యాకోబుకి వృద్ధాప్యంలో పుట్టాడంట. కాబట్టి యాకోబు ఎంతో ఇష్టపడ్డాడంట యోసేపు. తర్వాత మనకు తెలుసు, మనకి ఏంటి, యోసేపుని అన్నలు ఇష్టపడకపోవటం. యాకోబుకు మొత్తం 12 మంది కుమారులు అయితే అందులో 11వ వాడు రాహేలు పుట్టినవాడు ఈ యోసేపు. యోసేపు అన్నల యొక్క చెడుతనం అంతా తండ్రికి చెప్పటం యాకోబుకి. కానీ అన్నలందరూ యోసేపుని ద్వేషించారు. నువ్వు మమ్మల్ని ఏలుబడి చేస్తావా, మమ్మల్ని పరిపాలన చేస్తావా, మమ్మల్ని పోషించేంత నాయకుడు అవుతావా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. కానీ యోసేపు ఆ మాటలను ఎక్కడ లెక్క చేయలేదు. యోసేపు పవిత్రంగా జీవించాడు, యథార్థతగా జీవించాడు, తన పవిత్రతను కాపాడుకున్నాడు. చివరికి యోసేపుని దేవుడు ఏం చేశాడు తెలుసా? గొప్ప ప్రధానమంత్రిగా చేశాడు. అది తనది కాని దేశంలో, పరదేశంలో, ఐగుప్తు దేశంలో ఫరో తర్వాత గొప్ప నాయకుడిగా, ప్రధానమంత్రిగా దేవుడు యోసేపుని హెచ్చించాడు.
చివరికి ఎవరైతే యోసేపుని ద్వేషించారో వారికే చివరికి వాళ్ళని పోషించేంత నాయకుడిగా, గొప్పవానిగా దేవుడు చేశాడు. మీరు చూడండి, యాకోబు తీసుకున్న నిర్ణయం సరైంది కాదా అంటే నిర్ణయం సరైంది. రాహేల్ని ఇష్టపడ్డాడు, కానీ రాహేల్లో నుంచి యోసేపుని ఇచ్చాడు. ఏమో ఎవరిలో నుండి ఎవరిని తీసుకొస్తాడు దేవుడు తెలియదు. నువ్వు ఇష్టపడిన వ్యక్తి, ఆ వ్యక్తి కూడా, అవతల వ్యక్తి కూడా విశ్వాస అయి ఉండాలి, రక్షించబడిన వాడై ఉండాలి, అతను కూడా దేవుని క్రమంలో ఎదుగుతున్న వాడిగా ఉండాలి. ఒకవేళ ఇష్టపడితే తల్లిదండ్రులకు చెప్పండి. కానీ తల్లిదండ్రులు చాలామంది ఈ రోజులు ఎలా ఉన్నారంటే అసలు ఒప్పుకోరు. ప్రేమించి పెళ్లి చేసుకోవటం ఏంట్రా? మరి పెద్దలు కుదిర్చిన సంబంధాలు అవి ఎంతవరకు నెరవేరుతున్నాయి చెప్పండి మీరు. అటు పెద్దల్ని ఇటు పెద్దల్ని కూర్చోబెట్టి ముందు వాళ్ళకి ఇరు పక్షాలున్న ఆస్తుపాస్తులు చూసుకుంటారు. మనకున్న ఆస్తులే ఉన్నాయా వీళ్ళకి కూడా వాళ్ళు చెప్తారు, మాకు ఒక 2 ఎకరాల పొలం ఉందండి, 2 ఎకరాలేమో మామిడి తోట ఉందని చెప్తే, అవతల కూడా మాకు ఒక 5 ఎకరాలు ఉందని అంటే, అబ్బా మనకంటే ఇంకో 2 ఎకరాలు ఎక్కువే ఉంది కాబట్టి వీళ్ళు ఎక్కడున్నా బ్రతుకుతారు. ఇది మనుషుల ఆలోచన. ఇరు కుటుంబాలకు నచ్చినాయి అంటారు. తర్వాత వాళ్ళ కుటుంబంలో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మరలా అదే పెద్దలను తీసుకొస్తారు, అటు ఇటు కూర్చొని పెడతారు. చివరికి ఏమంటారంటే వాళ్ళ మనస్తత్వాలు వేరుగా ఉన్నాయి, ఒకరికొకరికి పరస్పరంగా అంగీకారం లేదు, కాబట్టి ఇద్దరి సమ్మతి చొప్పుననే మేము విడిపోతున్నాం అంటారు. ఇంకో మాటలో చెప్పాలంటే విడాకులు తీసుకోవటం దేవుని చిత్తం అస్సలు కానే కాదు. మీకు అర్థమవుతుందా? విడాకులు తీసుకున్నాము దేవుని చిత్తంలో అంటే దేవుని చిత్తం కాదు. దేవుడే అంటున్నాడు, దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు విడతీయకూడదంట. ఎవరు జతపరిచిన వారిని? దేవుడే జతపరిచాడు. దేవుడు జతపరచకపోతే ఇద్దరు ఒకటవరు. ఇప్పుడు జతపరిచిన వారిని మనుషుడు విడదీయకూడదంట. చట్ట ప్రకారంగా వాళ్ళకి విడాకులు ఇస్తామని అనటానికి ఎవ్వరూ సరిపోము అసలు. అర్థమవుతుందా? ఇదే మాటను కొత్త నిబంధన గ్రంథంలో కొంతమంది పరిసయ్యులు వచ్చి యేసు ప్రభువారిని అడుగుతారు, అయ్యా మోషే మరి